హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో DSC నోటిఫికేషన్ సంబంధించి మరి ప్రాసెస్ ఎప్పుడు మొదలవుతుంది? మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం DSC ఉంటుందా, లేదంటే జాబ్ క్యాలెండర్ సంబంధం లేకుండా DSC ఉంటుందా? మరి టెట్ సంబంధించి ఫలితాలు, అలాగే మరి రాబోయే DSCలో HGT, school assistant, language పండిట్ సంబంధించి కావచ్చు, PET పోస్టులు కావచ్చు, అలాగే మరి మోడల్ స్కూల్ నోటిఫికేషన్ సంబంధించి ఇవన్నీ ప్రాసెస్ సంబంధించి, అంటే ఇవన్నీ నోటిఫికేషన్ సంబంధించి ప్రస్తుతం కసరత్తు జరుగుతుందా లేదా అలానే ఉందా అనే అంశం సరే మనం చూస్తే ఆల్రెడీ మార్నింగ్ చెప్పుకున్నాం. మరి ఈరోజు మన విద్యాశాఖ అధికారుల వద్ద ఖచ్చితంగా క్లారిటీ తీసుకొని ఈవినింగ్ వీడియో చేస్తామని, మరి గత కొంతకాలంగా అంటే గత 12-13 సంవత్సరాలుగా దాదాపు మనం టెట్ DSC సంబంధించిన అంశాలు పూర్తి క్లారిటీగానే మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అంటే అవగాహన లేకుండా ఇచ్చినా మనకు వారికి సంబంధం లేకుండా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అభ్యర్థుల కోసం గత 12-13 సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాం. మరి DSC సంబంధించి 11,062 పోస్టులకు సంబంధించి గత DSC సంబంధించి ప్రాసెస్ పూర్తయిన తర్వాత మరొక 6,000 పోస్టులు ఖచ్చితంగా 2024 జూన్లో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం, అంటే DSC పరీక్షలు జరిగే జూలై మొదటి వారంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా 2005 ఫిబ్రవరిలో DSC ఇస్తామని చెప్పినప్పటికీ మరి వివిధ కారణాల వల్ల జాబ్ క్యాలెండర్ అమలు కాకపోవడం తెలిసిందే. మరి ముఖ్యంగా మన అభ్యర్థులందరూ ప్రస్తుతం DSC సంబంధించి మరి ఎన్ని పోస్టులతో వస్తుంది, అసలు DSC ఉంటుందా ఉండదా చాలామంది అడుగుతున్నారు. మరి మిగతా నోటిఫికేషన్ సంగతి ఎలా ఉన్నప్పటికీ అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, వాడికి స్పెషల్గా కోర్సులు అంటే ఏముండవు. మరి డిగ్రీ అయిపోయిన వారు నోటిఫికేషన్ సమయం బట్టి ప్రిపేర్ కావడం, ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వదిలేయడం చేస్తాం. కానీ DSC అలా కాదు, అందరికీ తెలిసిన విషయమే. DEd BEd కోర్సులు చేసిన అంటేనే ఖచ్చితంగా DSC కోసం మరి 19-20 సంవత్సరాలు మొదలు కొడితే, అంటే మొదల నుంచి DEd BEd అయిపోయినప్పటి నుండి చూస్తే మనకు 40-45 సంవత్సరాలు వచ్చే వరకు కూడా, అవసరమైతే 50 సంవత్సరాలు వచ్చే వరకు కూడా DSC అంటే ఆశలు చిగురిస్తాయి. మరి DSC కోసమే అంటే వాళ్ళు ఏ పనిలో ఉన్నా DSC అంటే మళ్ళీ ప్రిపేర్ కావడం, ఎగ్జామ్స్ రాయడం జరుగుతూనే ఉంటుంది. ఎన్ని DSC అయినప్పటికీ DSC అంటే ఒక మనం గతంలో చెప్పుకున్న ఒక భావోద్వేగం అంశమని, మరి పేపర్లో త్వరలో DSC ఖాళీల సేకరణ రాగానే ఆశలు చిగురించడం, మరి ఇప్పట్లో DSC లేనట్టేనా అని రాగానే భయపడడం జరుగుతూనే ఉంటుంది. మరి విద్యాశాఖ అధికారులను గత మనం 2-3 సార్లు కలిసినప్పుడు 5 నుంచి 6 వేల పోస్టులు అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు కూడా విద్యాశాఖ అధికారులు 6,500 ఖాళీలు తక్షణం ఉన్నాయని, కానీ ప్రస్తుతం జూలై 15 వరకు ఉన్న విద్యార్థి టీచర్ రేషియో ప్రకారం మరి సర్దుబాటు చేసే అవసరం ఉందని, దానిలో భాగంగా కూడా సర్ప్లస్ అనేది మరి ఓవరాల్గా ఇక్కడ మా DSC వచ్చేసరికి ఓవరాల్గా మనకు సర్ప్లస్ సంబంధం లేకుండా క్లియర్ వేకెన్సీతో పాటు మా లాంగ్ స్టడీ ఆ బదిలీ జరిగినప్పుడు క్లియర్ వేకెన్సీ మనకు స్పష్టంగా ఇస్తారు. కానీ ప్రస్తుతం టీచర్ సర్దుబాటు అనేది మనకు ఓవరాల్గా వీళ్ళు ప్రతి పాఠశాలకు సంబంధించి ఎక్కువ తక్కువ క్లియర్ వేకెన్సీ కాకుండా మరి తక్కువ ఉన్న స్టూడెంట్ దగ్గర ఎక్కువ టీచర్ ఉంటే తీసి వేరే స్కూల్లో పంపించడం, మండలాల్లో సర్దుబాటు చేయడం జరుగుతూనే ఉంటుంది. మరి సరే, అది కొంత ప్రభావం ఉన్నప్పటికీ ప్రస్తుతం మాత్రం తక్షణంగా 6,500 ఖాళీలు ఉన్నాయని మరి ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ నుంచి గెస్టెడ్ హెచ్ఎం ప్రమోషన్లు ఇంకా అధికారికంగా ప్రారంభం కాకుండా జిల్లా స్థాయిలో అధికారులు అయితే మరి కసరత్తు చేస్తున్నారు. కానీ మరి స్కూల్ అసిస్టెంట్ అంటే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ అయితే ఇప్పట్లో జరిగే అవకాశం అయితే దాదాపు లేదు. ఎందుకంటే వార్తలు వస్తున్నప్పటికీ, ఎందుకంటే ఆల్రెడీ అకాడమిక్ స్టార్ట్ అయింది, బడి బాట ద్వారా కొంచెం ప్రవేశాలు పెరిగాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు ముట్టుకుంటే ఖచ్చితంగా బడులపై ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి దాదాపు ఆ ప్రమోషన్స్ ఉండే అవకాశం అయితే లేనట్టే. ఎందుకంటే కేవలం గెస్టెడ్ హెచ్ఎం ప్రమోషన్లే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. మరి అది ఎలా ఉన్నప్పటికీ ప్రస్తుతం మాత్రం మరి ఈరోజు ఇచ్చిన అధికారులు ఇచ్చిన సమాచారం మనకైతే మనకు టెట్ రిజల్ట్ ఈ నెల 22 ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ప్రాథమిక సంబంధించి 3000 ఆబ్లిక్స్ సంబంధించి టెట్ ఫలితాలకు సంబంధించి ఈ రోజు నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేశారు. మనకు గతంలో కూడా 2-3 సార్లు మనకు టెట్ రిజల్ట్తో పాటు ఫైనల్కి ఇచ్చారు. మరి ఈ నెల 22న మనకు టెట్ రిజల్ట్ వస్తుంది. మరి ప్రభుత్వం ఫ్రెష్గా మళ్ళీ జాబ్ క్యాలెండర్ వచ్చే నెలలో ఇచ్చినా, రాబోయే నెల 2 నెలలు ఎప్పుడు ఇచ్చినా DSC మాత్రం అంటే జాబ్ క్యాలెండర్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా DSC అనేది వచ్చే సంవత్సరం చూపెట్టే అవకాశం ఎక్కువ ఉంది. మనం గత సంవత్సరం 2024 జూలైలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం 2005 ఫిబ్రవరిలో చూపెట్టారు, నవంబర్లో టెట్ అన్నారు, మళ్ళీ ఏప్రిల్లో టెట్. టెట్ అనేది ఎలిజిబుల్ టెస్ట్ అయినప్పటికీ అధికారికంగా జీవో ఇచ్చినప్పటికీ ఆ జాబ్ క్యాలెండర్ పొందుపరిచారు. ఇప్పుడు కూడా మళ్ళీ నవంబర్లో టెట్ అని, ఏప్రిల్ టెట్ అని ఎలాగ ఉంటూనే ఉంటుంది అది, అంటే జీవో ప్రకారం. మరి ఇప్పటికే 2 టెట్ పూర్తి కావడం, అంటే 2024 నవంబర్లో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం జనవరిలో ఎగ్జామ్ కండక్ట్ చేయడం, ఫిబ్రవరిలో రిజల్ట్ రావడం, మళ్ళీ ఇప్పుడు జూన్లో టెట్ సంబంధించి పరీక్ష పూర్తి కావడం, ఈ నెలలో రిజల్ట్ రావడం, మళ్ళీ నవంబర్ టెట్ ఉంది కాబట్టి మరి జాబ్ క్యాలెండర్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అన్నీ రీషెడ్యూల్ చేస్తారు కాబట్టి మరి DSC అనేది మిగతా నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఇలా విద్యాశాఖ ఇచ్చిన సమాచారం అయితే జాబ్ క్యాలెండర్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా DSC అనేది మరి వచ్చే సంవత్సరం చూపెట్టే అవకాశం ఎక్కువ ఉందని. మరి జాబ్ క్యాలెండర్ సంబంధం లేకుండా మనకు DSC process అనేది, ఎందుకంటే మిగతా నోటిఫికేషన్ వేరు, DSC వేరు కాబట్టి టెట్ రిజల్ట్ రాగానే DSC కొరకు మరి ప్రతిపాదన మరొకసారి కూడా చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. మనం త్వరలోనే మళ్ళీ విద్యాశాఖ కొత్త కమిషనర్ గారిని కావచ్చు, ఇతర అధికారులను కావచ్చు కలిసి ఖచ్చితంగా DSC notification ఇవ్వాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు ఇచ్చిన అధికారులు అయితే ప్రస్తుతం మాత్రం ఇంకా ప్రభుత్వం నుంచి మాకు అంటే DSM ఆర్థిక శాఖ నుంచి కావచ్చు ఖాళీ సేకరణ మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని అయితే గతంలో పంపిన ఫైల్ ఉంది, మళ్ళీ కొత్త ఖాళీ సేకరణ పంపాలని అయితే ఇంతవరకు కోరాలని చెప్పడం జరిగింది. మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రం ప్రభుత్వం విద్యాశాఖ అధికారులను కోరే అవకాశం ఉంది. రివ్యూ త్వరలో రివ్యూ కూడా జరగబోతుంది. మరి ఇస్తే ఖచ్చితంగా DSC సంబంధించి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత అధికారం క్లారిటీ ఇవ్వాలి. లేకుండా మాత్రం మరి జాబ్ క్యాలెండర్లో DSC పొందుపరిస్తే మాత్రం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తే మాత్రం మనకు జూలై లేదా ఆగస్టులో సెప్టెంబర్లో ఎప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చినా మరి DSC అనేది ఒక 6 నెలల తర్వాత వివిధ నోటిఫికేషన్లు చూపిస్తారు కాబట్టి మనకు వచ్చే సంవత్సరం చూపెట్టే అవకాశం ఉందని విద్యాశాఖ తెలియజేశారు. మరి ప్రభుత్వం మాత్రం ప్రస్తుతం విద్యాశాఖ అధికారులు మాత్రం మరి ప్రస్తుతం ఉన్న ఖాళీల మేరకు 5,000 వరకు ఎగ్జిట్లు అని, మరి 2,200 నుంచి 2,300 స్కూల్ అసిస్టెంట్లు కూడా ఉండడం చెప్పడం జరిగింది. అలాగే మోడల్ స్కూల్ సంబంధించి మాత్రం మరి ప్రమోషన్ ప్రక్రియ, ట్రాన్స్ఫర్లు మళ్ళీ హైకోర్టు బ్రేక్ అవ్వడంతో మరి ప్రభుత్వం ఆలోచిస్తుందని, వాటికి కూడా ఒక 1,200 నుంచి 1,500 ఖాళీలు ఉంటాయని, మరి అవి మాత్రం కోర్టు పరిధిలో ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే ప్రమోషన్ లింక్ ఉండడం జరిగింది. DSC మాత్రం ఇప్పుడు ఎలాంటి చిక్కు లేకుండా మాత్రం ఒక 6,500 పోస్టులు ఉన్నాయని, తక్షణంగా మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కావచ్చు, టెట్ రిజల్ట్ వచ్చే లోపు మరొకవేళ ప్రభుత్వం ఆర్థిక శాఖ కోరితే నివేదిక మరొకసారి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మొత్తానికైతే మన విద్యాశాఖ అధికారులు ఈరోజు ఇచ్చిన అప్డేట్ ఇది. మనం ఖచ్చితంగా యాక్యురసీ ఇన్ఫర్మేషన్ గత కొంతకాలంగా అందజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా విద్యాశాఖ అడగడం జరిగింది. ఇంకా మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ప్రస్తుతం అయితే మరి ప్రమోషన్ లేవు కాబట్టి ఖచ్చితంగా ఉన్న కాళ్ళు అయితే యాజ్ it ఈజ్గా.